తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు వారి ఖాతాలలో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు రేపు అనగా మనకి ఈ తారీఖు నాడు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ ఉత్తర్వాలు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక మొదటిగా రేపటి నుంచి ఇటువంటి జిల్లాలలో మాత్రమే జూలై నెల పెన్షన్ల కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారంట. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో చాలామంది ఖాతాలు కూడా పూర్తిగానైతే రద్దు చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి ఖాతాలు పూర్తిగానైతే రద్దు కాబోతున్నాయి, అంతేకాకుండా ఎవరెవరి ఖాతాల్లోకి ఈ కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయనున్నారో అయితే తెలుసుకుందాము. మనకి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఈ ఆరు వేల పది రూపాయలు ఈ డబ్బులు మనకి ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో ముందుగా ఎటువంటి జిల్లాలలో మనకి ఈ సెప్టెంబర్ నెలలో, ఈ అక్టోబర్ నెలలో ఏ డేట్లో ఈ డబ్బులు రెండు కొత్త పథకాలు రిలీజ్ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే అర్థమయ్యే విధంగా మనం ఈ వీడియోలోనైతే సమాచారం అయితే తెలుసుకున్నాము. అంతేకాకుండా మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులను అయితే ఇంకా ఖాతాలలోనైతే జమ చేయలేదు మన రాష్ట్ర ప్రభుత్వం. అంటే జమ చేసినప్పటికీ వారి ఖాతాలలో డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ఈ జూ జూన్ నెల పెన్షన్ డబ్బులు, ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు లలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోని అయితే చెప్తాను. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూసి వీడియోని అయితే లైక్ చేయాలని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే అయితే పెట్టుకొని ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో మనకి కొత్త పెన్షన్ అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగానే చాలామంది ఈ చాలామంది ఇప్పుడు కొత్త పెన్షన్ల పైనే ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో దాదాపు ఈ సెప్టెంబర్ నెల చివరి వారం లేదంటే అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే ప్రముఖ మనకైతే వ్యక్తులు అయితే మనకైతే సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మొదటిగా ఈ అక్టోబర్ నెల చివరి వారం నుంచి సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీంతో పాటుగా ఇటు మహిళలకు కూడా ఇరవై వందల రూపాయలు అప్పుడే పంపిణీ చేస్తారన్నట్టుగా తెలపడం అయితే జరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, జూలై నెల పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్ రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఎట్టి విధంగానే అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే ఈ పాత పెన్షన్లు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ మనకి ఈ సెప్టెంబర్ నెల మొదటి వారం అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక మొదటిగా ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి హైదరాబాద్ చుట్టుపక్కలే ఉన్నటువంటి మనకి రంగారెడ్డి, సంగారెడ్డి, నల్గొండ, మహబూబ్ నగర్, సిరిసిల్ల, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, వికారాబాద్, నాగర్ కర్నూలు, నల్గొండ, హైదరాబాద్, కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల, నిర్మల్ వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు మనకి రేపటి నుంచి అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మొదటిగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా పొందే వాటిలలో బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్ డబ్బులను పంపిణీ చేసిన తర్వాత పోస్ట్ ఆఫీసులలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై.